హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి కేవలము ఒకే ఒక కప్పు బియ్యంతో తేనెపట్టులాగా ఉండే ఒక రైస్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను చాలా సింపుల్గా చూపించేస్తాను. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయినా పర్లేదు, మీరు రెగ్యులర్గా వాడుకునే బియ్యం అయినా పర్లేదు. ఒక గ్లాసు బియ్యం తీసుకుని కనీసం ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. కనీసము 6 గంటల పాటు నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని మంచిగా వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పుడు అన్ని మురుమురాలు ఉంటే కూడా యాడ్ చేసుకోండి. దానివల్ల ఎక్స్ట్రా కొంచెం స్మూత్గా తయారవుతుంది. దానికోసం మాత్రమే దానిలోకి కాస్తంత వాటర్ యాడ్ చేసుకుని దోసపిండి కన్నా కాస్త గట్టిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మాత్రము ఎక్కడ కొంచెం కూడా బరక అనేది లేకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఏ కప్పుతో బియ్యం తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఏ కప్పుతో బెల్లాన్ని బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాచీ వేస్తే మంచి స్మెల్ వస్తుంది. దానికోసమే ఇలాచీ ఇప్పుడున్న యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాచీని దంచుకుని ఈ విధంగా వేసుకున్నా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే ఎక్స్ట్రా పాకం ఏం తీగ పాకము గట్టి పాకం ఏం రావక్కర్లేదు, జస్ట్ బెల్లము ఆ వాటర్లో కరిగితే సరిపోతుంది. అంతకు మించి ఎక్స్ట్రా పాకం ఏం రావక్కర్లేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే జస్ట్ బెల్లం మాత్రం కరిగింది. ఆ స్టేజ్ వరకు రాగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లము మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఆ నెక్స్ట్ మాత్రమే బియ్యం పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది మొత్తాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బేకింగ్ సోడా కాస్తంత యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్ కోసం అయితే కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకుని ఆ సోడా అలానే ఈ సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనము బెల్లం పాకం పట్టుకున్నాం కదా, జస్ట్ నార్మల్ బెల్లం పాకము. ఈ పాకం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. నేరుగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా కొంచెం ఏమైనా గడ్డలున్నా తరకలున్నా సరే ఈ విధంగా మీరు స్ట్రైన్ చేసుకుంటే ఎక్స్ట్రా ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. సో ఈ విధంగా పాకం మొత్తం ఈ పిండిలోకి యాడ్ చేసిన తర్వాత ఈ పిండి పాకం బాగా మిక్స్ అయ్యేలాగా మరోసారి మంచిగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ పిండి మొత్తం కొంచెం లూజ్ లూజ్ అయింది కదా. సో అందుకని మీరు ఫస్ట్ మన బియ్యం మిక్సీ పట్టినప్పుడు కొంచెం గట్టిగా పట్టుకుంటే మనం తర్వాత మనం బెల్లం పాకం యాడ్ చేసినప్పుడు కొంచెం లూజ్ అవుతుంది కదా. సో అందుకని పట్టుకునే టైంలో గట్టిగా పట్టేసుకుంటే ఎక్స్ట్రా మనం వాటర్ యాడ్ చేసుకుని మరీ అంత లూజ్ కాకుండా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మందపాటి గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ తీసుకుని వేడి చేసుకుని, ఆ నూనె కాస్త వేడైన తర్వాత అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి కాస్త రంగు మారితే సరిపోతుంది. అలా అని చెప్పేసి బాగా డీప్ ఫ్రై అయిపోయి డార్క్ కలర్ ఏం రావక్కర్లేదు. జస్ట్ రంగు మారే వరకు మాత్రం వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న ఈ కొబ్బరిలోకి ఈ మనం బియ్య పిండిని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ బియ్యం మొత్తాన్ని దానిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ మీద విజిల్ లేకుండా జస్ట్ మూత మాత్రం పెట్టుకోవాలి. పైనున్న మూత పెట్టుకుని జస్ట్ ఒక 10 నిమిషాలు కనుక మీరు సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే సింపుల్గా తేనె పట్టులాగా ఉండే rice cake మీకు రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు ఉడికిందో లేదో అన్న చిన్న డౌట్ కనుక వస్తే మధ్యలో కనుక ఒక టూత్ పిక్ కానీ లేకపోతే ఒక చాకు కానీ ఇలా గుచ్చి చూసినట్లయితే మీకు అర్థమైపోతుందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది ఈ రెసిపీ అయితే. అసలు ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ ఒక్క గ్లాసు బియ్యము అలానే ఒక్క గ్లాసు బెల్లంతోనే ఒక మంచి rice cake తయారైపోయింది. కొంచెం కూడా షుగర్ వాడే పనే లేకుండా, ఎక్కడా కూడా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వాడే పనే లేకుండా, ఎగ్ వాడే పనే లేకుండా rice cake మీ దగ్గర రెడీ అయిపోతుంది. ఇది కుక్ చేసే టైంలో కింద అడుగున మాత్రం కొంచెం డార్క్ అయిపోతుంది అంతే. అంతమించి మాడ వాసన కానీ ఎక్కువ మాడిపోవడం ఏమి ఉండదండి. జస్ట్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది, అంతకుమించి ఏం లేదు. తేనె చుట్టూలా ఉండే rice cake మీకు రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్, చాలా ఈజీ. ఒకే ఒక్క గ్లాసు బియ్యము, ఒకే ఒక్క గ్లాసు బెల్లం ఉంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్. మీ పిల్లలు ఏదన్నా స్వీట్ తినాలనిపిస్తుందంటే అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంత సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. మీకు కనుక ఇది నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.